హలో హాయ్ అండి. ఓట్స్ మీరు ఎలా చేస్తారు? ఇలా ఒక ఇద్దరున్నర వాటర్ మరిగిచ్చి మరుగుతుండగా తీసి ఒక కప్లో పోసుకుందామండి. ఇది సఫోలా ఓట్స్ అండి. ఎప్పుడైనా మనం టిఫిన్ ఇంట్లో ఏం పిండిలు లేనప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తినాలంటే ఇది మాత్రం చాలా త్వరగా అయిపోయే టిఫిన్ అండి. చక్కగా ఒక ప్యాకెట్ ఇలా వాటర్లో వేసుకొని ఒక 5 నిమిషాలు ప్లేట్ పెట్టేసి ఉంచామనుకోండి, ఒక 5 నిమిషాలు అది తీస్తే చక్కగా మగ్గిపోయినట్టు ఉండిద్దండి ఓట్స్. ఇంకా తినేయటమే, ఇన్స్టెంట్ టిఫిన్ అనమాట. స్నాక్ అది టిఫినే అనమాట. చక్కగా కడుపు నిండిపోతుందండి. చూద్దాం ఇప్పుడు చక్కగా ఉడికినట్టు అయిద్దండి ఓట్స్. అయిపోయిందండి, రెడీ. మంచి బ్రేక్ఫాస్ట్ అండి. హెల్దీ అని చెప్పలేనండి, మసాలా ఉండిద్ది కనుక. పెప్పరు టమాటో అంటండి ఇది. మామూలు ప్లెయిన్ ఓట్స్ చేసుకోవటం బెటర్, కానీ ఎప్పుడైనా ఇన్స్టెంట్గా చేసుకోవాలంటే మాత్రం ఇది చేసుకోవచ్చండి. ఇలా చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్దండి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఎప్పుడైనా. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు.